Kotha bangaru lokam.
Hi అండి, నమస్తే. ఇవాళ మనము లేటెస్ట్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ని mukundajewellers Kothapet branch నుండి విజిట్ చేయబోతూ ఉన్నామండి. ఇవాళ మనం చూసేటువంటి ఈ కలెక్షన్స్లో యాంటిక్, నక్షి అలాగే పచ్చి వర్క్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. సో ఎవ్రీ సెట్లో కూడా సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తూ ఉన్నామండి. మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయండి, యూనిక్గా ఉన్నాయి, ట్రెండీగా ఉన్నాయి అండ్ కలెక్షన్ వైజ్ మాత్రం డిజైన్స్ అన్నీ అల్టిమేట్గా ఉన్నాయి. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ప్రస్తుతం అక్షయ తృతీయ ఆఫర్ కూడా రన్ అవుతూ ఉందండి. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా పొందొచ్చు. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్లో కూడా ఉంటుందండి. హైదరాబాద్లో అయితే కూకట్పల్లి, కొత్తపేట్, సోమాజిగూడ, సుచిత్ర మరియు చందానగర్ బ్రాంచెస్లో మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా ఆఫర్ ఉంటుందండి. అలాగే హన్మకొండ మరియు ఖమ్మంలో కూడా మరొక 2 బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఆ బ్రాంచెస్ని విజిట్ చేసినా కూడా ఆఫర్ అనేది అప్లికేబుల్ అవుతుందండి. ఆఫర్ మే 4th వరకు ఉంటుందండి. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. కలెక్షన్ చాలా బాగున్నాయండి. మీరు నక్షీ పాలిష్లో లైట్ వెయిట్లో, అంటే ఎప్పుడన్నా ఒకేషనల్లీ వేసుకునేందుకు లైట్ వెయిట్లోనే కావాలి కానీ బ్రాడ్గా కనిపించేలాగా డిజైనర్ వేర్లో కావాలి అనుకుంటే మాత్రం బెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి. నిజంగా ఓన్లీ 10 గ్రాములకు ఇలా మనకు నక్షీ స్టైల్లో బ్యాంగిల్స్ వస్తాయి అంటే మనం బయట ఎక్కడా కూడా మార్కెట్లో చూడమండి. అంత తక్కువ వెయిట్లోనే మంచి మంచి డిజైన్స్ని ఈ ఎపిసోడ్లో నేను కవర్ చేయబోతూ ఉన్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అదేవిధంగా మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. సో నేను చెప్పినట్లు లైట్ వెయిట్లోనే కావాలి అనుకుంటే సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్కి ఈ బ్యాంగిల్స్ అయితే వెయిట్ ఉందండి. మనం సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్నా కూడా ఇస్తారు. సో మీరు ఇవాళ చూసేటువంటి డిజైన్స్లో ఏ మోడల్ అయినా సరే ఒకవేళ సింగిల్ బ్యాంగిలే కావాలి అనుకున్నా కూడా మీరు అలాగే స్టోన్ వాల్యూ మీద 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. అండ్ 2% నుంచి 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. లోయెస్ట్ వేస్టేజ్లో బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్క మోడల్లో ఉన్నటువంటి డీటెయిలింగ్, కార్వింగ్ అబ్జర్వ్ చేయండి. నిజంగా మంచి కార్వింగ్తో ఇంత లోయెస్ట్ వేస్టేజ్లో బెస్ట్ కలెక్షన్స్ని అయితే ఇస్తూ ఉన్నారండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ కూడా సింగిల్ బ్యాంగిల్ 10.176 గ్రామ్స్కి అవైలబుల్ ఉందండి. సో మనం 2 బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, లేదా సింగిల్ బ్యాంగిల్ మాత్రమే కావాలి అనుకున్నా కూడా ఇస్తారు.
అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లోనే పికాక్ ప్యాటర్న్లో ఎలివేట్ అవుతూ వచ్చిన డిజైన్ అండి. ఓన్లీ గ్రీన్ పోటాస్ని హైలైట్ చేశారండి. సో వెయిట్ చూసుకుంటే సింగిల్ బ్యాంగిల్ వచ్చేసి 11.131 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ మోడల్ కూడా మనకు మిడిల్లో పికాక్ వచ్చేసింది. అండ్ డిజైన్ బ్యాంగిల్ అంతా కూడా డ్రాప్ షేప్లో సింపుల్ కార్వింగ్తో వస్తుందండి. పోటా స్టోన్స్ని డిజైన్ చేశారు. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి single bangle 9.403 grams, very light weight అండి. ఈవెన్ మనకు తులం కూడా లేదు. నెక్స్ట్ వచ్చేప్పటికి నక్షీ పాలిష్లో కొంచెం సాలిడ్ లుక్లో కావాలి అనుకుంటే ఇలా మనకు మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈ డిజైన్లో మనకు ఆనిక్స్ స్టోన్స్ వచ్చాయి, పోటా స్టోన్స్ వచ్చాయి, లీవ్ డిజైన్తో పాటు ఫ్లవర్ మోటివ్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. 21.357 grams single bangle weight ఉందండి. మరొక బ్యాంగిల్కి కూడా సిమిలర్ వెయిట్ ఉంటుందండి. ఈచ్ బ్యాంగిల్కి వెయిట్స్ అనేది సిమిలర్గా ఉంటాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. డీప్ నక్షీ కార్వింగ్లోని పికాక్స్ మరియు లక్ష్మీదేవి అలాగే చిన్న స్టోన్ ఫ్లవర్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ 17.302 grams single bangle weight అనేది ఉందండి. నక్షీ డీటెయిలింగ్లో మరొక బ్యూటిఫుల్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు అమ్మవారు అలాగే ఆనిక్స్ స్టోన్స్, కోరల్స్, పోటా స్టోన్స్ వచ్చాయండి. స్క్రూ టైప్లో డిజైన్ చేశారండి. అండ్ సింగిల్ బ్యాంగిల్ వెయిట్ వచ్చేసి 21.186 గ్రామ్స్ ఉందండి. ఇప్పుడున్న అక్షయ తృతీయ ఆఫర్లో తీసుకుంటే ఎగ్జాంపుల్కి 20 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కొన్నాము అంటే 20 గ్రామ్స్ ఆఫ్ సిల్వర్ ఫ్రీగా వచ్చేస్తుందండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ డీప్ నక్షీ కార్వింగ్ అండ్ టూ సైడ్స్ కూడా పర్ల్ ఫినిషింగ్ ఇచ్చారండి. కొంచెం యూనిక్గా, ట్రెండీగా, అంటే ప్రెజెంట్ ఓల్డ్ మోడల్స్ కూడా ఇలా కావాలి అని చెప్పేసి డిజైన్ చేయించుకుంటూ ఉన్నారు. సో అలాంటి ప్యాటర్న్స్లో కూడా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ డిజైన్ చూడండి అండి. లక్ష్మీదేవి మోటివ్స్ కానివ్వండి, పికాక్ డిజైన్, స్టోన్ ప్యాటర్న్, స్టోన్కి చుట్టూ అంతా కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే లీఫ్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది కార్వింగ్. సింగిల్ బ్యాంగిల్ 15.795 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసిద్దాము. సో ఈ డిజైన్లో కూడా టోటల్ మనకు పికాక్ ప్యాటర్న్లోనే ఫ్లవర్ స్టైల్లో లుక్ అనేది ఎలివేట్ అయ్యేలాగా డిజైన్ చేశారండి. చూడండి ఎంత బాగుందో. పోటా స్టోన్స్ వచ్చాయి, ఆనిక్స్ స్టోన్స్ ఇచ్చారు. స్క్రూ టైప్లో డిజైన్ చేసిన మోడల్ సింగిల్ బ్యాంగిల్ 20.172 గ్రామ్స్ ఉందండి. లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇలా మనకు చాలా రకాల డిజైన్సే ఉన్నాయండి. కొంత కలెక్షన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉన్నానండి. ఇన్ కేస్ మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే స్టోర్కి విజిట్ అవ్వండి. మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్ ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సేమ్ డిజైన్స్ ఉంటాయండి. ఇన్ కేస్ మీరు వీడియోలో చూసే కలెక్షన్ అక్కడ లేదనుకోండి, మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీరు వెళ్ళిన బ్రాంచ్లో ఆ డిజైన్ లేదనుకోండి, మీరు వెళ్ళిన బ్రాంచ్కి తెప్పించి కూడా ఇస్తారండి. మీరు ఫోటో వాళ్ళకి చూపిస్తే సరిపోతుంది.
Because screen మీద డీటెయిల్డ్గా branch name and contact details ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా ఒకవేళ అదే బ్రాంచ్కి కాంటాక్ట్ చేసి కూడా ఆ ప్రోడక్ట్ అవైలబుల్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చండి. ప్రైస్ డీటెయిల్స్ని కూడా తెలియజేస్తారండి. అలాగే కలెక్షన్ కూడా మనకు మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మీరు విజిట్ చేయాలి అనుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నిస్తామండి. సో ఈ మధ్య కాలంలో బ్యాంగిల్స్ కలెక్షన్స్ రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారని చెప్పేసి ఇవాళ ఎపిసోడ్లో బ్యాంగిల్స్ కలెక్షన్స్లో అన్ని రకాల ప్యాటర్న్స్ని లైక్ నక్షి కానివ్వండి, యాంటిక్ కానివ్వండి, పచ్చి వర్క్ ఇలా అన్ని రకాల ప్యాటర్న్స్ని మోస్ట్లీ కవర్ చేస్తూ ఉన్నానండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈ మోడల్ చూడండి ఎంత డీటెయిల్డ్గా క్లియర్గా ఉందో. ఆ ఫ్లవర్ మోటివ్స్ కానీ, లీఫ్ డిజైన్, అమ్మవారు, నిజంగా బెస్ట్ డిజైన్స్ బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. లైక్ మనకు లోయెస్ట్ వేస్టేజ్ 2% నుంచి 12% లోపల మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. దట్టు ఇప్పుడున్న ఆఫర్లో బంగారం కొంటే వెండి ఉచితంగా వస్తుంది. ఆఫర్ May 4 వరకు కూడా ఉంటుంది. అలాగే నక్షీ కార్వింగ్లో వన్ మోర్ బ్యాంగిల్స్ అండి. స్క్రూ టైప్లో వచ్చాయి ఇవి కూడా. పోటా స్టోన్స్తో పాటు లక్ష్మీ అమ్మవారిని, ఆనెక్స్ స్టోన్స్ని హైలైట్ చేశారండి. 21.091 గ్రామ్స్లో సింగిల్ బ్యాంగిల్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్లో కూడా మనకు పర్ల్స్తో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. మొత్తం ఎంబోజ్ అవుతూ వచ్చిన డీటెయిలింగ్ అనమాట. అండ్ 23.824 గ్రామ్స్కి సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అనేది అవైలబుల్ ఉందండి. కార్వింగ్ మాత్రం అల్టిమేట్గా ఉన్నాయండి. ప్రతి మోడల్ చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసిద్దాము. సో ఈ మోడల్ కూడా డీప్ నక్షి కార్వింగ్లో వస్తుంది. మ్యాంగో ఫినిషింగ్, లక్ష్మీదేవి, అలాగే ఎమరల్డ్ స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సింగిల్ బ్యాంగిల్ 19.744 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఇలా మనకు సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. మీరు వీడియోలో చూసేటువంటి ఏ మోడల్ అయినా సరే ఒకవేళ సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్నా కూడా ఇస్తారండి. అదేవిధంగా fixed deposit scheme, monthly saving schemes లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో లాంగ్ టర్మ్ ప్లాన్లో జాయిన్ అయితే ఎలాంటి తరుగు మజూరీ లేకుండా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. మంత్లీ సేవింగ్ స్కీమ్ 11 మంత్స్ ఉంటుంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయితే బెస్ట్ స్కీమ్ అండి. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ స్కీమ్ అయినా, ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయినా కేవలం 6 మంత్స్ పీరియడ్లో అంటే 180 డేస్ మాత్రమే మెచ్యూరిటీ టైం ఉంటుంది. ఆఫ్టర్ 180 డేస్ మనకు నచ్చినటువంటి ఆర్నమెంట్ స్టోర్ నుండి ఏ డిజైన్ తీసుకున్నా తరుగు మజూరీ అనేది ఉండదండి. నిజంగా బెస్ట్ కలెక్షన్స్ లైక్ నక్షీలో తీసుకుంటారా, యాంటిక్లో తీసుకుంటారా, ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో తీసుకుంటారా అనేది మన ఇష్టం. బట్ జీరో మేకింగ్తో జీరో వేస్టేజ్తో తీసుకోవచ్చు. సో లాంగ్ టర్మ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చక్కగా లాంగ్ టర్మ్ ప్లాన్లోనే జాయిన్ అవ్వచ్చండి. తరుగు మజూరీ లేకుండా ఆర్నమెంట్ అనేది బై చేసుకోవచ్చు.
అలాగే ఇప్పుడు చూస్తున్న డిజైన్ 22.196 గ్రామ్స్ ఉందండి సింగిల్ బ్యాంగిల్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ డ్రాప్ షేప్లో కూడా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. అది కూడా ఎంబోస్ అవుతూ వచ్చేసింది. అలాగే పికాక్ డిజైన్తో పాటు రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. ఈ మోడల్లో సింగిల్ బ్యాంగిల్ వెయిట్ 22.238 గ్రామ్స్ ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.